అందరికీ నమస్కారం. మా ఇంటి వంటలో భాగంగా మిద్దె తోట పంట కార్యక్రమంలో ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. మా మిద్దె తోటలో పండిన బత్తాయిలు తెంపి చూపిద్దామని. అవి ఏ రసాయనాలు కెమికల్స్ లేకుండా పండించాము కూడా. మీద మీరు ఎక్కడైతే ప్లేస్ ఉందో అక్కడ వీధి తోటలు అయితే వీధి తోటలు కావచ్చు, స్ట్రీట్ గార్డెన్గా పెట్టుకోవచ్చు, లేదంటే కంపౌండ్ గార్డెన్గా కూడా పెట్టుకోవచ్చు. చెట్లు పెద్ద వృక్షాలే కాబట్టి అవి ఎక్కడ పెట్టినా బాగానే ఉంటాయి. లేదు కాదు పోదనుకుంటే డ్రమ్ముల్లో పెట్టినా, కుండీల్లో పెట్టుకో, శాశ్వత కుండీల్లో పెట్టినా కూడా మా ఇంటి మీద కూడా కాస్తాయనడానికి మా మిద్దె తోటే ఓ తార్కాణం. మీరు చూడొచ్చు. దయచేసి మా మిద్దె తోటలోకి వెళ్దాం. వ్యూవర్స్ చూస్తున్నారు కదా, ఇది మా బత్తాయి చెట్టు. ఇంకా అప్పుడప్పుడే పిందెలు వస్తున్నాయి, కాయలు కూడా వచ్చినాయి, కొన్ని పండుతున్నాయి, పిందెలు పడుతున్నాయి, పూత వస్తూ ఉంటుంది. నిరంతరం కాసే చెట్టు ఏదైనా ఉందంటే బత్తాయి ఒకటి, నిమ్మ ఒకటి, సంత్రాలు ఒకటి. సంత్రాలు అయితే వింటర్ సీజన్లో బాగా వస్తాయి, కానీ బలం ఉంటే మాత్రం ఎప్పుడూ వస్తుంటాయి. సంత్రా కూడా, నిమ్మ కూడా, బత్తాయి కూడా. వాటికి ఆవుదల అనేది ఉండదు. ఈ బత్తాయి చెట్టు చూడండి, ఒకటే ఉంది బత్తాయి చెట్టు. ఇంతకుముందు వీడియోస్లో మీరు కావాలనుకుంటే చూడొచ్చు, కిలోల కిలోలు వచ్చాయి. ఈ సంవత్సరం కన్స్ట్రక్షన్ మొదలుపెట్టినాం కాబట్టి కొంచెం వాటికి కావాల్సిన పోషకాలు ఇవ్వలేనందుకు అవి నేను ఇంత మాత్రమే కాస్తాయని చెప్పి కాసాయి. మీరు వ్యూవర్స్ చూశారు కదా, బత్తాయిలు చిన్న చిన్న బత్తాయిలు అప్పుడే వస్తున్నాయి. ఇంకా ఆల్రెడీ ఇగో పెద్ద బత్తాయిలు ఉన్నాయి, నేను తెంపి చూపిస్తుంటాను. ఎంత బాగా ఏ ఎటువంటి కెమికల్స్ లేకుండా వచ్చాయి, తెగి దానికి అదే పడిపోయింది. నేను తీస్తాను, మీరు అది చూస్తూ ఉండండి. గట్టిగా ఉన్నాయి కాయలు. ఇది ఇక్కడ ఒక బత్తాయి ఉందండి, ఇక్కడ ఒక బత్తాయి ఉంది. ఇవన్నీ పిందెలు ఉన్నాయి, అక్కడ కాయలు కూడా ఉన్నాయి. అక్కడ చివర్లో ఉంటాయి చూడండి, ఈ చిన్న పిందెలు, ఈ కాయలు, అక్కడ కూడా కొమ్మ కాయలు ఉన్నాయి. ఎంత ఎప్పుడు కాస్తూ ఉంటాయి ఈ బత్తాయిలు. అవి చూస్తూ ఉండండి. ఇంకో విషయం ఏంటంటే ఈ బత్తాయిలు పెట్టడం వల్ల మనకు ఎన్నో లాభాలు కూడా ఉంటాయి. ఒకటి, సిట్రస్ జాతి మొక్కల వల్ల మనకు ఇమ్యూనిటీ పెరుగుతుంది అనేది మీకు తెలిసిన విషయమే. ఇది ఇంకా కాలేదు కాయ. చూశారు కదా, మా ఇంటి మీద ఈ రోజుకు సంబంధించిన నాలుగు బత్తాయిలు ఉన్నాయి. ఇంకా ఉన్నాయి, కాకపోతే కాలేదు, మరీ పుల్లగా ఉంటాయి అవి. ఇవైతే బాగా తీయగా వస్తాయి బత్తాయిలు. చూస్తున్నారు కదా వ్యూయర్స్, ఈ బత్తాయిలు ఇక్కడ పెడతాను. కోతులు తినంగా మిగిలిన దానిమ్మకాయ ఒకటి ఉంది, మీకు చూపిస్తాను. ఇది దానిమ్మ చెట్టు, ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇంకా పెద్దగా వస్తుందేమో కానీ ఈ కోతుల బెడదకు భయపడి తెంపుతున్నాను. వ్యూవర్స్, ఇది పామోగ్రనేట్ దానిమ్మకాయ. ఇది మా మిద్దె తోట మీదనే, మా మిద్దె తోటనే వచ్చాయి, చాలా వచ్చాయి. కోతులు తెంపుకొని పడేసి తినేసిపోయాయి, అక్కడ ఉన్నది పొట్టు. తర్వాత మీరు చూస్తున్నారు కదా, అక్కడే జామ, దానిమ్మ, బత్తాయి, వాటర్ యాపిల్, ఇది సిట్రస్ గ్రాస్, లెమన్ గ్రాస్ అంటారు, ఇది వాము, ఇది ఇన్సులిన్ ప్లాంట్. మళ్ళీ అరటికాయలు వచ్చాయి చూడండి, అవి కూడా మీకు తెంపి చూపిస్తాను. అదొక గొల అయిపోయింది, ఇంకొక గొల రెడీగా వస్తుంది. ఈ గొల అయిపోయే వరకు ఆ గొల పండడం మొదలు పెడతాయి అరటి చెట్టు. ఇది ఇన్సులిన్ ప్లాంట్, వీటి ఫ్లవర్స్ తింటే చాలా బాగుంటుంది చూడండి. ఇది ఫ్లవర్స్ తింటే చాలా తీయగా పులుపు ఉంటుంది. ఇంతకుముందు కూడా చూపించాను, ముందు వీడియోలో మీకు కావాలంటే చూడొచ్చు. ఇవి ఇన్సులిన్ ప్లాంట్, ప్రతి ఉదయం ఆకులు తింటారు, ఈ ఫ్లవర్స్ కూడా తినొచ్చు.
అక్కడ అరటికాయలు ఉన్నాయి చూస్తారు కదా, అరటికాయలు తెంపుదాం ఇప్పుడు. అది బా వాటర్ యాపిల్ చెట్టు. వాటర్ యాపిల్ చెట్టుని చూడండి, అది ఎంత బాగుందో. చూసారు వ్యూవర్స్, ఈరోజు మా ఇంటి మీద బత్తాయిలు ఎలా వచ్చాయో చూపించాను. ఏ రోజు ఏ రోజు పండిన పండ్లు ఆ రోజే తెంపుకోవచ్చు. ఇవి బత్తాయిలు. దాంతోపాటుగా పామోగ్రనేట్ దానిమ్మకాయ కూడా వచ్చింది. ఈ దానిమ్మ చెట్టుకు ఒక కాయ వచ్చింది, మిగతా అన్ని కోసి తీసుకుపోయినా. దాంతోపాటు మీ ముందే కోసాను నేను అరటి గల కాయలు ఈ ఇంటి మీద చూస్తున్నారు కదా, ఇది అరటికాయలు ఇంటి మీద చెట్టు మీద పండిన పండ్లే. మేము ఏ కెమికల్స్ రసాయనాల నుంచి తీసి పండబెట్టినవి మక్క పెట్టినవి అయితే కావు. అరటి పండ్లు, దానిమ్మ, బత్తాయిలు, ఇంకా వెలలు కూడా అక్కడ ఉన్నాయి చూడండి వ్యూవర్స్. మన మిద్దె తోట పెట్టుకోవడం వల్ల మనకు కావాల్సిన పండ్లు, ఔషధ మొక్కలు, కూరగాయలు, ఆకుకూరలు అన్నీ తీసుకోవచ్చు అనే ఉద్దేశంలో మీకు వీడియో చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్కారం.